మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. నా ప్రశ్న ఏమిటంటే, మట్లాదివారం యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ఉన్నారు, కానీ సోమవారం నుండి గురువారం వరకు ఎక్కడున్నారు? ఆయన యెరూషలేములో ఉంటే శుక్రవారం వరకు ఎందుకు ఆయన బంధించలేదు అని అడుగుతున్నారు. చంద్రమోహన్, ఈదూరు, నెల్లూరు జిల్లా.
యేసు ప్రభు
సోమవారం నుండి మట్లాదివారం యెరూషలేముకి వచ్చారు.
వచ్చాడు వచ్చాడు వచ్చి ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. చూడు, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై
మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనీకి వెళ్ళి అక్కడ బస చేసెను.
అది అక్కడ
బస చేశారు.
బేతనీ యెరూషలేముకి దగ్గర. ఆయన ఎక్కడ బస చేశాడు? యెరూషలేములో ఒక్కరోజు ఉండలేడు. అతనేమంటున్నాడు?
యేసుక్రీస్తు ప్రభువారు మట్టలఆదివారము యెరూషలేములో ఉన్నారు.
ఉన్నాడా? వచ్చాడు యెరూషలేముకి, కానీ ఉండలేదు.
వచ్చారు,
రాత్రి ఎక్కడున్నాడు?
బేతనీయలో ఉన్నారు.
బేతనీయకు వచ్చాడు. ఈ విషయం ఆయన తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఇలాంటి క్లూలు తెలుసుకోకపోవడం వల్ల వారికి
సోమవారం నుంచి గురువారం వరకు ఎక్కడ ఉన్నారని అడుగుతున్నారు.
సోమవారం గురువారం ఎక్కడున్నాడు? బైబిల్లో ఎక్కడున్నాడో రాయబడలేదు. చూడు, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనం.
మొదటి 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 వచనం.
కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను.
ఇప్పుడు పస్కా పస్కా ఇప్పుడు శుక్రవారం.
శుక్రవారం
ఎన్ని రోజుల ముందు వచ్చాడు?
ఆరు దినముల ముందు వచ్చారు బేతనియకు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడికొచ్చాడు? అక్కడ ఉన్నాడు. అంటే
యెరూషలేముకు మట్లాది వారు యెరూషలేముకు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
ఆదివా మట్లాదమే యెరూషలేముకి వచ్చాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. సోమ, మంగళ, బుధ, లక్షి, శుక్రవారం సరిపోయింది. అంటే ఎక్కడున్నాడు ఆయన?
బేతనియలో
బేతనీయలో ఉన్నాడు. ఎక్కడున్నాడు?
బేతనియలో ఉన్నారు,
ఆ బేతనీయ నుండి ఆయన అడిగి వెళ్ళాడు అర్ధరాత్రి అడిగే గెత్సెమనే తోటకి.
వెళ్ళారు.
ఇప్పుడు లక్షవారం రా లక్షవారం కాబట్టి రాశాడు. పస్కా పండుగకి ఆరు దినముల ముందుగా అక్కడికి వచ్చాడు.
ఆరు దినం బేతనియకు వచ్చారు, యెరూషలేముకి దగ్గరగా ఉంది.
బేతని ఎక్కడుంది? యెరూషలేం పక్కనే ఉంది.
యెరూషలేములో ఎప్పుడైనా పడుకోలేదు, ఏ రాత్రి అక్కడే బస చేయలేదు. వచ్చాడు, జయోత్సాహంతో వచ్చాడు మట్టలఆదివారం అంతే కనుక చూపించుకున్నాడు అందరికీ యెరూషలేంకి. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి బేతనీలో ఉన్నాడు. బేతనీలో ఉన్నాడు. అక్కడి నుంచే మళ్ళీ గెత్సెమనే తోటకి వెళ్ళాడు.
వెళ్ళారు,
గెత్సెమనే తోట పట్టబడ్డాడు. లక్షవారం రాత్రి, శుక్రవారం అయినా సిలువ సరిపోయింది.
వేయబడ్డారు.
మళ్ళీ చదువు మాట.
యోహాను సువార్త పన్నెండో అధ్యాయము మొదటి వచనం. కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చాను.
పస్కా పండుగ ఎప్పుడు?
శుక్రవారం.
శుక్రవారం. ఆ దినము పస్కాను సిద్ధపరచు ఆ రోజు చనిపోవాలి యేసుప్రభు.
దినము.
ఆరు దినాలు వెనక్కి వెళ్ళాలి. శుక్రవారానికి, లక్షవారం,
బుధవారం, మంగళవారం, సోమవారం, ఆదివారం,
బుధవారం, మంగళవారం, సోమవారం, ఆదివారం వెనక్కి వచ్చాడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు అంటే చివరి దినాల్లో బేతనీలో ఉండిపోయాడు. ఎందుకంటే ఆ ఇల్లు ఆ మరియా, మార్త, లాజరు, సీమోను. సీమోను ఎవరు? మార్త యొక్క భర్త, కృషివేత గలవాడు, స్వస్థపరచలేదు.
స్వస్థపరిచారు.
ఆ ఇల్లు చాలా అనుకూలమైన
ఇల్లు.
అక్కడ బస చేశాడు. ఆరు రోజులు ఎక్కడున్నాడు?
బేతనియ.
యెరూషలేం దగ్గర ఉన్నటువంటి బేతనీలో ఉన్నాడు.
బేతనియలో ఉన్నాడు,
అక్కడి నుంచే కార్యకలాపాలు ఇక్కడితో సమాధానం పూర్తి.
జరిగించాడు.